నమస్తే, welcome to D Y news.
నేత్రపర్వం శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కల్యాణం. ద్వారకా tirumala లో వరుడైన సుబ్రహ్మణ్యుడు సిగ్గులొలుకుతున్న శ్రీవల్లీ దేవసేన అమ్మవార్లను పరిణయమాడారు. అట్టహాసంగా సోమవారం రాత్రి జరిగిన ఈ వేడుకను పురస్కరించుకుని చినవెంకన్న క్షేత్ర ఉపాలయమైన సుబ్రహ్మణ్యేశ్వరుని ఆలయాన్ని సుగంధభరిత పుష్పమాలికలు, మామిడి తోరణాలు, అరటి బోదలతో నయనానందకరంగా అలంకరించారు. ఆలయ ఆవరణలో ఏర్పాటు చేసిన ప్రత్యేక వేదికపై సుబ్రహ్మణ్యేశ్వరుడు, వల్లీ దేవసేన అమ్మవార్ల కళ్యాణమూర్తులను ఉంచి అర్చకులు ప్రత్యేక పుష్పాలంకరణలు చేశారు. ఆ తర్వాత ఆలయ అధికారులు స్వామి అమ్మవార్లను పట్టు వస్త్రాలను సమర్పించారు. శైవ ఆగమాన్ని అనుసరించి అర్చకులు కళ్యాణ తంతువును ప్రారంభించారు. సుముహూర్తమున సమయంలో నూతన వధూవరుల శిరస్సులపై అర్చకులు జీలకర్ర బెల్లం ధరింపజేశారు. అనంతరం మేళతాళాలు, మంగళ వాయిద్యాలు, అర్చకులు పండితుల వేద మంత్రోచ్చారణల నడుమ మాంగళ్యధారణ, తలంబ్రాలు వేడుక భక్తులను కన్నుల పండుగగా చేసింది. కళ్యాణ మహోత్సవం అనంతరం స్వామి అమ్మవార్లు క్షేత్ర పురవీధుల్లో పల్లకి వాహనంలో ఊరేగారు.
శుద్ధైర్వా వృద్ధాంతో ఆశీర్వాన్ భవంతు.
శుద్ధో నాగహి శుద్ధ శుద్ధాభిరోతిభిః
తాంబూలం ప్రతిగృహ్యతాం.
శ్రీమహాగణాధిపతయే నమః. ముఖశుద్ధ్యర్థం తాంబూలం సమర్పయామి. తాంబూలచరణానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. శ్రీమహాగణాధిపతయే నమః. ఆనందకర్పూర దివ్య నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నమస్కరోమి. హర నమః పార్వతీపతయే.
పార్వతీపతయే హర హర మహాదేవ.
సువర్ణ దివ్య మంత్రపుష్పం సమర్పయామి.
యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ
తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే.
పాప శాంతి శాంతి శాంతి. స్వస్తి పుణ్యాః సమృద్ధిరస్తు. యజ్ఞ
నో యూయం పాదస్వస్తిభిः సదా నః.
ఆవాసోస్పదే విశ్వారూపాణ్యావిసన్న సంపూర్ణ ధాన్యాది వందే నమశ్చరో.
సుషేప మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం గణాధిప
యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తు తే.
అనయా ధ్యాన
భ్యో ఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః
సర్వేభ్యః సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః.
హిరణ్యపాత్రం మధో పూర్ణం దదాతి.
మధవ్యోసానేతే
ఏకధా బ్రహ్మణ ఉపహరతి.
ఏకదేవ యజమానాయుస్తేజో దధాతి.
శ్రీ వల్లీ దేవసేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవత.
మహాదేవ హర జయ బోలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి.
హర నమః పార్వతి.